హలో అండి, welcome back to my channel. బాగున్నారా అందరూ? మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో కలబందతో ఒక మంచి hairpack రెమెడీని అయితే చూపించబోతున్నానండి. నా హెయిర్కి అలాగే నివి పాప హెయిర్కి weekly one or two times అయినా అప్లై చేస్తానండి. సో మనం పిల్లలకి ఏదైనా స్కూల్లో ఫంక్షన్స్ అలా ఉన్న మార్నింగ్ టైంలో తలస్నానం చేపిస్తూ ఉంటాం కదండి. అలాంటి టైంలో హెయిర్ అనేది సరిగా ఆరకుండానే మనం జల్ల వేసి పంపిస్తూ ఉంటాం, టైం అవుతుందని చెప్పేసి. అలా హెయిర్ అనేది ఆరకుండా వేయడం వలన dandruff అలాగే లైస్ అనేవి కంపల్సరీ వస్తాయండి. వాటిని కంట్రోల్ చేయడానికి ఈ hairpack రెమెడీ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే మనం జర్నీలు చేసే టైంలో కూడా హెయిర్కి oil అనేది అప్లై చేసుకుని జర్నీలు చేయకూడదు. దాని వలన కూడా మనకి dandruff వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మనకి అలోవెరాలో వివిధ రకాలైన మినరల్స్ అలాగే విటమిన్స్ ఎక్కువగా ఉన్నాయండి. ఇది హెయిర్కి మంచి కండిషనర్గా కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి మార్కెట్లో దొరికే హెయిర్ ప్యాక్స్ కంటే ఇది మనకి న్యాచురల్గా ఇంట్లోనే చేసుకొని పెట్టుకోవచ్చండి. అండ్ సింపుల్ కూడా. మనం ఈ హెయిర్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే మెంతుల్ని నానబెట్టుకోవాలండి. నేనైతే ముందు రోజు నైట్ నానబెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే హెయిర్కి అప్లై చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం కలబందని కట్ చేయగానే ఎల్లో కలర్లో ఒక జెల్ అనేది ఫామ్ అవుతుందండి. సో మనం కట్ చేయగానే అలోవెరాని అయితే హెయిర్కి అప్లై చేయకూడదు. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. సో అప్పుడు ఎల్లో కలర్లో ఉన్న జెల్ అంతా కారిపోతుందండి. అది కనుక మనం డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసామంటే మనకి జుట్టు ఊడిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో అది చాలా డేంజర్ కూడా. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా అలోవెరాకి సైడ్స్ ఉన్న ముళ్ళులు మొత్తం తీసేసుకోవాలి నీట్గా. నెక్స్ట్ అయితే అలోవెరాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం ముక్కల్ని కట్ చేయకుండా అలోవెరాని అలాగే వేసామంటే మనకు సరిగా గ్రైండ్ అవ్వదు. సో ఇలా అలోవెరాని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనకి తలలో చుండ్రు, దురద, మంటగా అనిపిస్తున్న ఈ హెయిర్ ప్యాక్ని అయితే అప్లై చేసుకోండి. హెడ్ అంతా చాలా చల్లగా అనిపిస్తుందండి ప్యాక్ పెట్టుకున్నప్పుడు. ఇంకా జుట్టు ఎక్కువ ఊడిపోతుంది అనుకునే వాళ్ళు కూడా alovera ప్యాక్ని అయితే ట్రై చేయండి. ఒక్కసారికి మనకి హెయిర్ అనేది మంచి డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఇలా అలోవెరాని పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని పెట్టుకొని అందులోకి ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టుకున్న మెంతులను కూడా వేసుకుంటున్నానండి. మెంతులను అయితే బాగా నానబెట్టుకోవాలండి, లేకపోతే మనకి సరిగా గ్రైండ్ అవ్వవు. మెంతులను నానబెట్టి ఇలా యూజ్ చేసుకోవడం వలన మనకి dandruff ఎక్కువగా ఉన్నా, జుట్టు రాలిపోతున్నా ఈ మెంతుల్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని హెయిర్కి అప్లై చేసుకున్నామంటే ఎలాంటి సమస్యలు ఉండవండి. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం పెరుగును వేయడం వలన మనం మాడుకి ఈ ప్యాక్ని అప్లై చేసేటప్పుడు చాలా కూల్గా అనిపిస్తుందండి. అలాగే జుట్టు smooth గా ఉండడానికి కూడా తోడ్పడుతుంది. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ను కూడా యూజ్ చేస్తున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను.
మనం నిమ్మరసం అనేది డైరెక్ట్గా హెయిర్కి అయితే అప్లై చేయకూడదండి. రసంలో పెరుగును కానీ లేకపోతే అలోవెరాను కానీ వేసుకొని హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. డైరెక్ట్గా అప్లై చేసామంటే హెయిర్ అయితే ఊడిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఇదే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఈ పేస్ట్ని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడే మనం హెయిర్ పెట్టుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది, హెయిర్ కూడా చాలా బాగా పడుతుంది. ఈ హెయిర్ ప్యాక్ని పెట్టుకోవాలంటే మనం ముందే హెడ్ బాత్ చేయాలండి. oil పెట్టేసుకొని కనుక హెయిర్ ప్యాక్ని అప్లై చేసామంటే మనం పెట్టుకున్న వేస్టే, యూజ్ అయితే ఏముండదు. సో కంపల్సరీ హెడ్ బాత్ చేశాకే మనం ఏ హెయిర్ ప్యాక్నైనా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు హెయిర్ మొత్తానికి చిక్కు తీసేసుకొని జుట్టుని పాయలు పాయలుగా తీసుకుంటూ హెయిర్కి అయితే ప్యాక్ని అప్లై చేసుకోవాలి. ఇక్కడ మా నివి అయితే నన్ను అసలు హెయిర్కి పెట్టుకొని ఇవ్వట్లేదు, ఆ పిల్ల పెడతానని చెప్పేసి మొత్తం లాక్కుంటుంది. ఇలా పాయలు పాయలుగా తీసుకుంటూ హెయిర్ మొత్తానికైతే బాగా కలబంద అప్లై చేసుకోవాలండి. మనకి మాడుకు అనేది ఈ hairpack బాగా అప్లై చేసుకోవాలి. ఇంకా థైరాయిడ్ సమస్యలతో బాధపడే వారికి కూడా ఈ alovera hairpack అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో అలాంటి వాళ్ళు weekly two or three times అయినా ఇలా హెయిర్ ప్యాక్ని అయితే అప్లై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఒకసారి మేము చెప్పడం కాదు, మీరు అప్లై చేసుకొని మీకు వర్కౌట్ అవుతుందా లేదా అనేది మాకు చెప్పండి. సో మేము చెప్పడం అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తేనే మేమైతే videos అయితే పోస్ట్ చేస్తామండి. మనకు ఎప్పుడైనా హెవీగా హెడేక్గా అనిపించినా ఈ కలబంద జెల్ని అప్లై చేసుకొని ఒక థర్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే అలా వదిలేసుకోండి. మాడ్ అయితే చాలా కూల్గా అయిపోతుంది, చాలా రిలాక్స్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ ప్యాక్లో మనం ఎలాంటి కెమికల్స్ని అయితే యూజ్ చేయట్లేదండి, న్యాచురల్గా ప్రిపేర్ చేసుకునేది. సో ఎలాంటి డౌట్స్ అయితే ఉండవండి. హండ్రెడ్ పర్సెంట్ అందరు అప్లై చేసుకునే hairpack రెమెడీ అన్నమాట. సో ఇలా హెయిర్ మొత్తానికి ప్యాక్ని అప్లై చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే హెయిర్ని బాగా మసాజ్ చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేయడం వల్ల మనకి లోపల హెయిర్కి ఇంకా బాగా అప్లై అవుతుందండి. కలబందను పెట్టుకున్న తర్వాత వన్ అవర్ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా హెయిర్కి ఉంచుకోవాలండి. అలా కాకుండా తొందరగా హెడ్ బాత్ చేసామంటే మనకి రిజల్ట్ అనేది ఉండదు. సో కనీసం ఫార్టీ మినిట్స్ అయినా ఉంచుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇక్కడ మీకు నేను వన్ అవర్ తర్వాత ప్రాసెస్ చూపిస్తున్నా. చూస్తున్నారు కదా నా చిట్టి తల్లి జుట్టు ఎంత smooth అండ్ షైనీగా సిల్కీగా అనిపిస్తుందో. చాలా బాగుంటుందండి తలస్నానం చేసిన తర్వాత మన హెయిర్ అయితే. మీరు రెగ్యులర్గా వాడే షాంపూతోని హెడ్ బాత్ అయితే చేయండి. మళ్ళీ దానికంటూ ప్రత్యేకంగా ఏ షాంపూని అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. సో కొంతమందికి డౌట్స్ అనేవి ఉంటాయి, మళ్ళీ సపరేట్గా దీనికి ఏదైనా షాంపూ యూజ్ చేయాలని. సో అలాంటి వాళ్ళ కోసం ముందే చెప్తున్నాను అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా video లో నా హెయిర్ కూడా ఎంత smooth అండ్ షైనీగా అనిపిస్తుందో. అండ్ మనకి హెయిర్ ఫాల్ని కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతుంది, తప్పకుండా అందరు ట్రై చేయండి. ఈ video కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Like and share please.